10 పాయింట్స్కి మర్యాదగా సమాధానాలు చెప్పండి. పాయింట్ నెంబర్ 1 పాయింట్, యేసు దేవుడని మీరు ఎలా చెప్తున్నారు?
అక్క అడిగినటువంటి మొట్టమొదటి ప్రశ్నకి జవాబు, యేసుక్రీస్తు అంత గొప్ప పరిశుద్ధుడు, నీతిమంతుడు, పాపరహితుడైనటువంటి దేవుడు ఈ భూ ప్రపంచంలో ఎవ్వరు కూడా లేరు. యేసుక్రీస్తు దేవుడు అని చెప్పడానికి ఎన్ని లక్షణాలు ఉండాలో అన్ని లక్షణాలు యేసుక్రీస్తులో సంపూర్ణంగా ఉన్నాయి. అందులో కొన్ని లక్షణాలు మీకు చెప్తాను. యూదులు, శాస్త్రులు, పరిచయులు యేసుక్రీస్తులో తప్పులు వెతుకుదామని ఎప్పుడు యేసుక్రీస్తు వెనకాల తిరుగుతూ ఉండేవారు. అలాంటి వాళ్ళని చూసి యేసుక్రీస్తు వారు ఒక సవాల్ ఇస్తారు, నాలో పాపం ఉందని మీలో ఎవరన్నా చూపించగలరా అని. యూదుల్లో ఎవరు కూడా ఆయనలో పాపం చూపించలేకపోయారు. అంతేకాదు, యేసుక్రీస్తుని చిలివేసి చంపేటువంటి అధికారం ఉన్నటువంటి పిలాతు అంటున్నాడు, ఈయనలో నాకు ఏ పాపమో కనపడలేదు, ఈయన నేను చంపను, ఇతని మరణానికి నాకు ఎలాంటి సంబంధము లేదు అని చేతులు కడికిని వెళ్ళిపోయాడు.
పిలాతు.
ఒక మనిషిగా పుట్టి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఏ పాపం చేయకుండా పరిశుద్ధంగా నీతిమంతుడిగా బ్రతికి చూపించారు. ఒక మనిషి పాపం చేయకుండా పరిశుద్ధంగా బ్రతకడం అసాధ్యం. ఎందుకనంటే ప్రతి మనిషి కూడా 5 విధాలుగా పాపం చేస్తాడు. ఒకటి, చూడకొని చూడడం, మాట్లాడుకొని మాట్లాడడం, వినకొని వినడం, తాక్కొని తాకడం, ఆలోచించుకొని ఆలోచించడం. వీటిని పంచేంద్రియాలు అని అన్నారు. ప్రతి మనిషి కూడా పంచేంద్రియాల ద్వారా ఏదో విధంగా పాపం చేస్తారు. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ పంచేంద్రియాల ద్వారా ఏ పాపము చేయకుండా పరిశుద్ధంగా, పవిత్రంగా, నీతిమంతుడిగా బ్రతికి మనుషులందరికీ కూడా అతి పవిత్రమైనటువంటి మార్గాన్ని చూపించారు. యేసుక్రీస్తు వారు మనుషులెవ్వరూ కూడా చేయలేనటువంటి పని, దేవుడు ఒక్కడే చేసేటువంటి పని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఒక మనిషిగా చేసి చూపించారు. ఉదాహరణకి రామాయణంలో ఉన్నటువంటి రాముడు తన భార్యని కాపాడుకోవడానికి సముద్రాన్ని సహాయం అడుగుతారు. కానీ ఆ సముద్రం రాముడికి సహాయం చేయదు, కానీ సలహా ఇస్తుంది. కానీ బైబిల్లో ప్రభు అయిన యేసుక్రీస్తు వారితో ఉన్నటువంటి శిష్యులందరూ కూడా సముద్రంలో వెళ్తా ఉంటే భయంకరమైనటువంటి తుఫాను వచ్చి చనిపోయే పరిస్థితిలో ఉన్నప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆ గాలిని సముద్రాన్ని గద్దించి ఆయన మాటిని సముద్రము గాలి సైలెన్స్గా అయిపోతాయి. అది చూసినటువంటి అక్కడ ఉన్నటువంటి వ్యక్తులు ఈ విధంగా మాట్లాడుతున్నారు. మత్తయి సువార్త 8 అధ్యాయం 27 వచనం. ఆ మనుషులు ఆశ్చర్యపడి ఈయన ఎట్టివాడో, ఈయనకు గాలియు సముద్రము లోబడుచున్నవని చెప్పుకునిరి. బైబిల్ ప్రకారంగా మనుషుల పాపాలని దేవుడు ఒక్కడే క్షమించాలి. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తన అధికారంతో మనుషుల యొక్క పాపాలని క్షమించి పరిశుద్ధులుగా మార్చారు. మనుషులెవరూ డాక్టర్లు కూడా నయం చేయలేనటువంటి అతి భయంకరమైనటువంటి రోగాల్ని స్వస్థపరిచి పూర్తి ఆరోగ్యం కలిగినటువంటి మనుషులుగా తయారు చేశాడు. అయితే కొంతమంది యేసుక్రీస్తు 2000 సంవత్సరాల క్రితం మరియమ్మగా జన్మించాడు కదా, 2000 సంవత్సరాల క్రితం ఒక మనిషికి పుట్టినటువంటి యేసుక్రీస్తు దేవుడు ఎలాగవుతాడు అని అడుగుతున్నారు. ఇదే ప్రశ్న యూదులు కూడా యేసుక్రీస్తు వారిని అడిగినప్పుడు యేసుక్రీస్తు వారు ఇలా చెప్తున్నారు సమాధానం. యోహాను సువార్త 8 అధ్యాయం 58 వచనం. యేసు అబ్రహాము పుట్టక మునుపే నేనున్నానని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని. అబ్రహాము కంటే నేను ముందు నుంచి ఉన్నాను అని యూదులకి చెప్తున్నారు. అబ్రహాం ఎప్పటి నుంచి ఉన్నాడు అని అంటే ఆది నుంచి ఉన్నాడు. ఆది కాండంలో ఉన్నటువంటి అబ్రహాము కంటే ముందు నుంచి ఉన్నటువంటి యేసుక్రీస్తు ఎలా ఉన్నారు అని అంటే ఈ సర్వ సృష్టిని సృష్టించినటువంటి సర్వాధికారి అయినటువంటి దేవుడిగా ఉన్నారు. ఆ దేవుడిగా ఉన్నప్పుడే మనుషుల్ని ఇష్టపడి ప్రేమతో మట్టితో నరుని చేసి జీవాత్మగా ఆ నరుడు జీవాత్మాయను. ఆ నరుడు దేవుడి మాటని ధిక్కరించి దేవుడికి విరోధంగా పాపం చేసి మరణించి నరకానికి పోవటం ఇష్టం లేక ఆ ఇష్టమైనటువంటి మనుషుల్ని నరకానికి తప్పించడానికై దేవుడే నరుడిగా ప్రభువైన యేసుక్రీస్తుగా ఒక కన్యకకి జన్మించి 33.5 సంవత్సరాలు ఈ లోకంలో ఏ పాపం చేయకుండా అతి పవిత్రంగా పరిశుద్ధంగా బ్రతికి మనుషులందరికీ కూడా ఇలాగ పరిశుద్ధంగా పవిత్రంగా బ్రతకాలి అని బ్రతికి చూపించి మనుషులందరూ పాపాల నిమిత్తం ఆయన మరణించి మరణాన్ని జయించారు. ఈ భూమి మీద ఏ మనిషి కూడా మరణాన్ని జయించలేకపోయారు. దేవుళ్ళు అని చెప్పుకుంటున్నవారు కూడా మరణాన్ని జయించలేక మరణం ముందు తలదించి శాశ్వతంగా సమాధిలో నిద్రిస్తూ ఉన్నారు. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మనుషులందరూ పాపాల నిమిత్తమైన మరణించి మరణాన్ని జయించి నిత్య జీవానికి మార్గాన్ని చూపించినటువంటి సర్వాధికారి అయినటువంటి దేవుడు. ఆయన మనుషుల కోసం పుట్టి మనుషుల కోసం బ్రతికి మనుషుల కోసం ఆయన మరణించి మరణాన్ని జయించారు. ఏ నరుడు కూడా మరణాన్ని జయించలేకపోయాడు. దేవుళ్ళు అని చెప్పుకున్న వాళ్ళు కూడా మరణాన్ని జయించలేక మరణం ముందు తలదించి శాశ్వతంగా సమాధిలో నిద్రిస్తూ ఉన్నారు. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మనుషులందరినీ మరణాన్ని నుంచి తప్పించడానికి ఆయన మరణించి మరణాన్ని జయించినటువంటి దేవుడు. ఇన్ని గొప్ప పరిశుద్ధమైనటువంటి లక్షణాలు కలిగినటువంటి దేవుడే ప్రభు అయిన యేసుక్రీస్తు. ఇంకొక చిన్న విషయం చెప్తాను. ఇండియాలో ఉన్నటువంటి హిందువులందరూ కూడా 90% హిందువులందరూ కూడా ఇండియాలో పుట్టినటువంటి దేవుళ్ళు ఇండియాకు మట్టిమే పరిమితం అని స్వామి పరిపూర్ణానంద స్వామి లాంటి వాళ్ళు కూడా చెప్తున్నారు. అయితే బైబిల్లో అలా రాయబడలేదు. ఈ సర్వ సృష్టిని సృష్టించిన సృష్టికర్తని నేనే, ఒక మనిషి నుండి ప్రతి జాతి మనుషుల్ని నేనే పుట్టించాను అని రాయబడ్డది. ఒకవేళ హిందువులు చెప్పినట్టుగా ఇండియాకు మట్టికే ఇలా దేవుళ్ళు అయితే అలా ఎప్పటికీ కూడా దేవుళ్ళు కాదు. దేవుడు అనేవాడు సర్వ సృష్టికి సర్వాధికారి అయి ఉండాలి. ఆయనే ప్రభువు అయిన యేసుక్రీస్తు. అక్క ప్రశ్నకి జవాబు దొరికింది అని నేను అనుకుంటున్నాను. మరొక వీడియోలో రాముడి గురించి నేను ప్రశ్న అడుగుతానని చెప్పాను కదా.